హలో ఫ్రెండ్స్ అందరికి, మా దీర్ఘానికి వాళ్ళ టీచరు ఈ డ్రాయింగ్ ఇచ్చిందట. వానికి వేయడానికి వస్తలేదు. సరే అని చెప్పి నేను వేద్దామని ఏదో ప్రయత్నించిన, ఈడ రాలేదు. మళ్ళీ ఎరేజర్తో మొత్తం దుడిపేసిన, మళ్ళీ వేరే పేపర్లు వేసిన. ఈయన అన్నాడు, "నువ్వు వెయ్యి, వేస్తాను కదా" అని చెప్పేసి అన్నాడు. ఆయన అన్నందుకైనా నేను వేసి చూపిస్తా, కానీ అది కరెక్ట్గా రాదు, అటు ఇటు పోతుంటుంది అనమాట అది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
పోయినా కానీ ఎట్లా వచ్చినా కానీ అది వేసే చూపిస్తా. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్. అది వేసిన తర్వాత నాకేంది?
ఒక సమోసా.
ఒక సమోసా. అంటే సమోసాకి ఇప్పుడు నేను ఇంత కష్టపడి ఇది వేయాలా నేను?
అంతే మరి.
నాకు ఏది ఇవ్వకపోయినా కానీ నేను వేయాలనుకున్నా వేస్తే. ఇప్పుడు నువ్వు నాకు ఛాలెంజ్ ఇస్తావు, కానీ అంత కరెక్ట్గా రాదు, అటు ఇటుగా వస్తుంది అనమాట. వస్తుంది కానీ వేస్తా.
వెయ్యి.
వేస్తా చూడు నువ్వు, ఛాలెంజా చూస్తా.
<laughs> Okay, okay, okay.
నాతో ఛాలెంజ్లా? ఎలేజరేరా? ఎలేజరే? వైట్ పేపర్ అయితే బాగుంటుందిరా.
వీళ్ళు వేసేటట్టు ఇద్దరు.
వేస్తాం చూడు నువ్వు. వేస్తామా ఏమా చూడు. ఎలేజర్ చూడు. పోయింది. మా దీర్ఘం డ్రాయింగ్స్ చూద్దాము. ఇగో వాళ్ళ టీచర్ వేసుకురమ్మంటే, ఇగో ఇదొక డ్రాయింగ్. ఇది డ్రాయింగ్ అంటే ఇది. ఇవి ఏళ్ళు.
ఏర్లు.
ఏళ్ళు, ఎల్లో కలర్ ఏళ్ళు అనమాట. ఇక్కడ ఏమున్నాయి? ఇక్కడ ఏం లేవు. మా దీర్ఘ హ్యాండ్ రైటింగ్ చూడండి ఎంత
ఇక్కడ పెట్టు దగ్గరికి.
ఇంత మంచి హ్యాండ్ రైటింగ్ ఒవ్వరిది కూడా ఉండదు. మనకి చెప్తే వాడు ఇట్లా వేసిండు, నేను చిన్నగా నేను ఇట్లా వేసిన. వానికి వస్తలేదని చెప్పి నేను ఇట్లా వేసిన. రాకెట్లు అంట.
రాకెట్ పైకి వస్తున్నాయా?
రాకెట్ ఎంత మంచిగా చేసిండు చూడు, మన పెన్సిల్ లాగా చేసాడు దాన్ని. నేను అది ఫస్ట్ చూసి పెన్సిల్ అనుకున్నా, తర్వాత అనిపించి ఏది తీరా ఇది అంటే రాకెట్ మమ్మీ.
ఇప్పటి వరకు అది పుస్తకాల్లోనే ఉంది, ఎవరూ ఆచరించలేదు.
ఇగో ఇవి ఒక చెట్లు, ఇవి ఏంటియో ఏమేమి చెట్లు ఏమో.
టీచర్ వేయించింది.
టీచర్ వేయించిందా? సరే.
ఇంగో ఏవేవో, ఇగో ఇప్పుడు వాడు అదే ట్రై చేసిండు. పెన్సిల్ తోటి వేయరా అంటే స్కెచ్లతో వేసిండు, కానీ మనకి రాలేదు ఇది. ఇగో మాడికే ఆపేసిండు.
స్కెచ్ తోటి వేస్తారా జీరో ఎవరన్నా ఫస్ట్?
నేను అదే చెప్పిన, పెన్సిల్ తోటి. ఇప్పుడు నేను వేసి చూపిస్తా, చిన్నగా వేస్తా. కానీ అట్లా రాయాలంటే నేను రాయ. ఇవన్నీ స్పెల్లింగ్స్ అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, నేను రాయ, నాకు కంపియవు.
అద్దాలు పెట్టుకో, అద్దాలు.
జరుగురా నువ్వు, నాకు నీడగుండకు జరు. దాన్ని ప్రయత్నిస్తా నేను. ఏదో గీస్తున్నా నేను ఎందుకో కానీ వాళ్ళతోటి ఛాలెంజ్లు చేసి నాకు అవసరమా ఇవన్నీ? ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు వేసిన డ్రాయింగ్లు ఇవి, ఇప్పుడు నాకు అవసరమైనంత వాళ్ళతో ఛాలెంజ్లు చేసి ఇంకా 10 రూపాయల సమోసాకు కక్కుర్తి వాడి ఏం చేస్తాం మరి? ఇంట్రెస్ట్గా వేస్తుంది ఇప్పుడు, అస్సలు నో డిస్టర్బ్.
తొందరగా.
తొందరగా ఇదేం మిషన్ కాదు ఇది. ఇంకిగో ఇప్పుడే మొదలు పెట్టిన దాన్ని.
గీస్తావా ఇయ్యాల?
రాత్రి 12 అయినా నేను వేసి పొద్దున్నడికైనా చూపిస్తాను నేను. చూడు, ఇక్కడ లింగమ్మ బిడ్డే ఇక్కడ, ఏమనుకుంటున్నావు?
సరే, సరే. చలను వెళ్ళిపోతురా.
చూసి ఎవరు భయపడద్దు ప్లీజ్.
రావట్లేదే.
నవ్వుతుర్రు అందరూ.
ఒకసారి చూపెట్టు.
చూడండి నా డ్రాయింగ్ ఎంత.
వస్తుంది, అవార్డు వస్తుంది ఇక.
అవార్డు అవసరం లేదు, బాగుందంటే చాలు. బాగుందన్న అనకపోయినా నేను ఒప్పుకోను కదా.
పొట్టిది వస్తుంది. ఇగో మరి రాక్షసి వచ్చింది.
హోంవర్క్ లేదా నీకు?
అమ్మా.
మరి హోంవర్క్ చేయవా? పొద్దున స్కూల్ టైం.
ఒక్కటే ఒక్కటే.
కలర్ ఒకటి వేస్తా.
కలర్ కాదు, హోంవర్క్ మొత్తం చెయ్యి.
మమ్మీ.
మమ్మీ.
సమోసా.
ఈడ సమోసాకు ఈడ ఛాలెంజ్ కట్టి డ్రాయింగ్ వేస్తున్నా నేను. నువ్వు సమోసా అనొచ్చినావు.
నేను.
వద్దు మా, నేను ఇంట్రెస్ట్ వేస్తున్నా. చెప్పు. నువ్వు హోంవర్క్ తెచ్చుకోపో, నీ కలర్స్ వేసుకుని నువ్వు తెచ్చుకోపో. కలర్ డ్రాయింగ్ బుక్ తెచ్చుకో, కలర్స్ బుక్. ఇది ఏడి కాపిన మమ్మీ నన్ను.
అన్నేడి?
కింద ఆడుకుంటున్నా.
అన్నీ పంపించి.
ఇది ఎట్లా తీయాలని అమ్మ.
అయిపోయింది మొత్తం వీడియో ఇది మొత్తం డ్రాయింగ్. ఇక మధ్యలో వేయాలి. ఇక మధ్యలో ఎట్లా వేయాలనో ఇక అదే అర్థమవుతలేదు. అది చిన్న చిన్నగా ఉన్నాయి.
వేస్తావు ఇవాళ?
వేస్తానే.
ఏమో చూడు, ఏమేమో రాస్తుంది. ఏం చేస్తున్నావు పొట్టి?
గీక్తూనే ఉంటుంది.
పుట్టమ్మా, ఏం కలర్ పొట్టి అది? ఏదంటే అది చేస్తావా?
కాదు ఇవి ఆహా, అయ్యయ్యో, ఏం కాదు. ఈ రెట్టలకు అది వేసినా కానీ వేరే దానికి వేరే కలర్ వేయాలి.
చేప, ఫిష్ అది.
ఫ్రిష్ కాదు అది, పిచ్చుక. ఫ్రిష్కి తేడా తెలియదు, పిచ్చుకకు తేడా తెలియదు నీకు.
చూడలే నేను.
ఏ ఊర్లో చదువుకున్నావు?
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
Government school, government.
చాలా బిజీగా చేస్తుంది మా మేడం.
ఏడోళ్ళాడ ఫుల్ బిజీ అనమాట టోటల్.
మేడం, ఓ మేడం, పెద్ద మేడం, ఇక్కడ చూడు మేడం, ఇక్కడ చూపాడు ఫేస్ టర్నింగ్. ఏ కలర్ డ్రెస్ ఏమన్నా మీ టీచర్?
వాళ్ళకి డ్రాయింగ్ కావాలి. డ్రాయింగ్ కంప్లీట్.
పెట్టాడా పెట్ట, ఒక్క దగ్గర పెట్టు చూద్దాం. సేమ్ ఉందా?
చూసుకో, సేమ్ వస్తుందని నేను చెప్పలేను, అటు ఇటుగా వస్తుంది. కానీ వేస్తా దాన్ని అని చెప్పిన, వేసిన అన్ని రాసి చూపించిన. చూసుకో.
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
పర్లేదు, 5 మార్కులు వేస్తా.
5 మార్కులు కాదు, 100కి 100 మార్కులు. ఎంత కష్టపడి 2 గంటలు 3 గంటలు అయింది నాకు. అమ్మ, ఈ చిన్న చిన్న అక్షరాలు కనిపించకుండా కానీ అందులో రాసి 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 చిన్న చిన్నగా రాసిన మొత్తం మీద అయితే కంప్లీట్.
సమోసా ఇప్పిస్తాలే బదాడ.
సమస్య ఏం అవసరం లేదు, నువ్వు ఛాలెంజ్ చేసినందుకు చీర కావాలి, చీర ఇప్పియాలి. ఇంత కష్టపడి నేను వేసినందుకు చీర ఇప్పియాలి.
Okay.
చూసుకో దీరా, డ్రాయింగ్ కంప్లీట్ దీరా.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.